న్యూస్కు స్వాగతం. సిరికొండ మండల ఎస్సీ హాస్టల్లో ఉన్నాం. ఇక్కడ ఈ హాస్టల్ పరిస్థితి చూస్తుంటే అధ్వానంగా తయారైంది. ఎందుకంటే ఈ హాస్టలే మూతపడ్డది, అసలు ఒక్క విద్యార్థి ఇందులో లేడు. వార్డెన్ ట్రాన్స్ఫర్ అయిపోయిందంటే ఇక్కడ నుంచి ఒక్క విద్యార్థి రావడం లేదు. ఈ హాస్టల్ అన్ని తాళాలు వేసి ఉన్నాయి. ఇది ఎస్సీ ఎస్పీ నిధులతో మూడు పదకొండు రెండు వేల పదిహేను నాడు బాజిరెడ్డి గోవర్ధన్ రూరల్ ఎమ్మెల్యే, అప్పటి రూరల్ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ గారు ప్రారంభించారు. అప్పటి నుండి ఇక్కడ విద్యార్థులు విద్యను అభ్యసిస్తూ ఈ హాస్టల్లో ఉంటున్నారు. కానీ ఈ గత ఒక ఆరు నెలల నుండి ఇక్కడ ఎవరు ఉండడం లేదని తెలిపారు. ఈ హాస్టల్ జీర్ణస్థితిలో అంటే ఇక్కడ అంతా పలిగిపోయి టైల్స్ ముంగటున్న ఆ గోడ అంతా పుచ్చలు పడింది. ఇంకోటి బాత్రూములు చూస్తే మాత్రం అక్కడ ఎవ్వరు పోరు, అంత ఖరాబ్ అయిపోయినాయి. టాయిలెట్స్ కానీ మొత్తం ఖరాబ్గా కనబడుతున్నాయి. మన దృష్టిలో ఇక్కడ ఈ హాస్టల్ చుట్టూ ప్రహారీ గోడ ఉండాలి. ఆ ప్రహారీ గోడ ఒక కారణమైంది విద్యార్థులకు చెప్తున్నారు. ఈ ప్రహారీ గోడ లేకనే విద్యార్థులు వస్తలేరు దీంట్లో అని చెప్పేసి. కానీ మనకి ఇక్కడ ముందుగా ఇంటికి ఎవరు ఉండాలి, పెద్దలు ఉండాలన్నట్టు ఈ హాస్టల్కు మనకు వార్డెన్ లేడు. వార్డెన్ ఉంటే ఆ పనులన్నీ చేయించుకుంటుండేనేమో. ఇంకోటి మనకి ఇక్కడ కావాల్సింది వార్డెన్. ఆ వార్డెన్ వస్తే ఒక డెబ్బై నుంచి అరవై నుంచి డెబ్బై మంది విద్యార్థులు వస్తారని చెప్పేసి ఈరోజు సిరికొండ ప్రభుత్వ high school head master Satish Goud తెలిపారు. నిజామాబాద్ ఎస్సీ వెల్ఫేర్ ఆఫీసర్కు, డిప్యూటీ ఆఫీసర్కు ఒక వినతి పత్రం ఇచ్చారని చెప్పారు. అటు తర్వాత ఇక్కడికి రావాలంటే ఎవరినైనా ఇన్ఛార్జిగా పెట్టాలని చెప్పేసి అక్కడ మేడం గారు చెప్పిందని చెప్పేసి టీ నైన్తో మాట్లాడడం జరిగింది. మనకు ఈ హాస్టల్ పరిస్థితి చూస్తుంటే ఇంత అధ్వానంగా ఉంటుందా హాస్టల్లో, ఈడ ఏ విధంగా ఉంటారు పిల్లలు అనేది మనకు అర్థమవుతుంది. ముందుగా ప్రహారీ గోడ నిర్మించాలి. ఈ చెత్తా చెదారాన్ని తొలగించి ఆ బాత్రూమ్, లాట్రిన్ రూమ్లు సరిగా చేయిస్తే ఇక్కడున్న ముంగటిది ఈ పలిగిపోయిన దాన్ని టైల్స్ను బాగు చేయిస్తే విద్యార్థులు కూడా వచ్చి చదువుతా హాస్టల్లో ఉంటే పరిస్థితి ఉంది. అంతవరకు దాకా ఇక్కడికి ఎవరు రా ఇది వచ్చి చూస్తేనే అంత భయంకరంగా ఉంది, కనబడుతుంది. ఈ వర్షాకాలంలో పురుగు పోసి పాములు తిరుగుతాయి కాబట్టి విద్యార్థులకు ప్రమాదకరంగా మారింది. ఈ హాస్టల్పై అధికారులు ప్రత్యేక దృష్టి నిలిపి ఉన్నతాధికారులతో చర్చించి ఈ హాస్టల్ను మళ్ళీ పునఃప్రారంభించాలి, హాస్టల్లో విద్యార్థులను తీసుకురావాలని చెప్పేసి మన యువకులు, సిరికొండ గ్రామ యువకులు విజ్ఞప్తి చేస్తున్నారు. వారితో కూడా మనం మాట్లాడి దీనిపై వారి అభిప్రాయాలు తెలుసుకుందాం. Nizamabad T nine News, M Rajeshwar, staff reporter.
అందరికీ నమస్కారము. ఈరోజు మన గ్రామంలోని ఎస్సీ హాస్టల్ను సందర్శించిన మా VDC కమిటీ సభ్యులతోటి గ్రామంలోని ఎస్సీ హాస్టల్ మూసివేయడానికి మూసివేయకుండా విద్యార్థుల భవిష్యత్తు మెరుగుపరిచే విధంగా ఈ యొక్క హాస్టల్ సందర్శించినాము. ఈ హాస్టల్లో తగిన వసతులు లేక విద్యార్థులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ముఖ్యంగా ప్రహరీ గోడ కూడా కరెక్ట్ లేనందున విద్యార్థులకు విష విష జంతువులు కానీ లేకుంటే పాములు కానీ తేలు కానీ వచ్చే అవకాశాలు ఉన్నందున విద్యార్థులు ఇక్కడ కరెక్ట్ లే లే లేకపోయినరు. ముఖ్యంగా బాత్రూములు కూడా కరెక్ట్ లేవు. ఇక్కడ వచ్చే దారిలో కూడా బేస్మెంట్ వలిగిపోయింది. వార్డెన్ కూడా ఇంతకుముందు సాయి కుమార్ సార్ వార్డెన్ ఉన్నప్పుడు మంచిగా దర్పల్లి కానీ సిరికొండ కానీ మంచిగా వ్యవహరించి ఈ యొక్క ఎస్సీ హాస్టల్ను ముందుకు తీసుకెళ్ళిండు. ఇప్పుడు పక్కన ఉన్నటువంటి బీసీ హాస్టల్ ఇన్ఛార్జి వార్డెన్ ఇన్ఛార్జి మనకు ఇక్కడ కొద్దిగా కరెక్ట్ చూసిండా చూడలేదా, మరి ఇక్కడైతే విద్యార్థులు ఎవరు కనబడట్లేదు. మరి ఇది పై ఆఫీసర్లకు మేము జిల్లా సమాజ సంక్షేమ అధికారికి కానీ మన ఎమ్మెల్యేకి కానీ జిల్లా కలెక్టర్ కానీ పై అధికారులకు ఎండిఓ కానీ మేము కలిసి దీన్ని పూర్వ వైభవంగా తీసుకొచ్చే విధంగా మేము మా VDC కమిటీ ద్వారా మేము అందరం మేము కృషి చేస్తామని చెప్తున్నాము. అదే దీంట్లో స్ట్రెంత్ లేదు, ముఖ్యంగా స్ట్రెంత్ లేదు. మరి మన జడ్పీటీసీ మన జడ్పిహెచ్ఎస్ హై స్కూల్ మన సార్కి కానీ మన ఎంఈఓ కానీ రేపు ప్రొద్దున చర్చించి వీళ్ళకి విద్యార్థులు చేర్చే విధంగా మేము ఖచ్చితంగా కృషి చేస్తామని మనవి చేస్తున్నాం.
గ్రామానికి చెందిన నూతన గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులము మా చైర్మన్ స్వామి, వైస్ చైర్మన్ ఎదుగుంట రామస్వామి, మా క్యాషర్ బాలయ్య గారు, చందు గారు మరియు మా సభ్యులము అందరు వచ్చి సందర్శించడం జరిగింది.
బాలయ్య సభ్యులు సభ్యులు.
పత్రికేల ముందట దీనికి అంతటికి కారణం ఈ స్కూల్ వెనుకబడడం కారణం, విద్యార్థులు ఎక్కువ శాతంలో చేర చేరకపోవడం కారణము, ఇన్ఛార్జ్ ఉండడం వల్లే ఇవన్నీ జరిగినాయి. పర్మనెంట్ ఇస్తే ఎంతో ఇది అభివృద్ధి చెందే హాస్టలు, దీనికి మంచి పేరున్నది, పిల్లల సంఖ్య కూడా ఎక్కువ ఉంటారు. ఇప్పుడు పిల్లలను కూడా వాటను నియమిస్తే పిల్లలు ఎక్కువ శాతంలో చేరేందుకు ముందంజలో ఉన్నారు. దాన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఈ హాస్టల్ మూతపడకుండా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని దీనికి సంబంధించిన అధికారులు చొరవ తీసుకొని ఇది సక్రమంగా నడిచేట్లు చేస్తారని మేము సిరికొండ గ్రామ అభివృద్ధి ఆశిస్తున్నాము.
ఈరోజు సిరికొండ నూతన గ్రామాభివృద్ధి కమిటీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఎస్సీ సంక్షేమ హాస్టల్ను సందర్శించడం జరిగింది. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎస్సీ హాస్టల్లో పిల్లలు లేరనే ఒక చిన్న సాకుతోని దీన్ని మూతపడే ప్రయత్నం జరుగుతుంది. ఆల్రెడీ సిక్స్ మంత్స్ నుంచి ఇది క్లోజ్ అయింది. దీనిపైన మేము ఇప్పుడే రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఈ హాస్టల్కి ఎంతో ప్రత్యేకత ఉంది. ఇంతకుముందు ఈ హాస్టల్లో చాలామంది పిల్లలు, ఎంతోమంది పిల్లలు చదువుకున్నారు. ఇక్కడనే జెడ్పీహెచ్ఎస్ స్కూల్ ఉంటుంది, అందులో టెన్త్ క్లాస్ వరకు ఉంటుంది. దాని చుట్టుపక్కల ఉన్న మైలారం నుంచి కానీ సిరికొండ మన ఉషానగర్ గ్రామాల నుంచి పిల్లలు చదువుకోవడానికి వస్తారు. వాళ్ళకి ఇదే సరైన వసతి కేంద్రం. ఎందుకంటే వాళ్ళు చాలా పేదవాళ్ళు, మన గవర్నమెంట్ స్కూల్కి వచ్చే వాళ్ళే చాలా పేదవాళ్ళు. ఆ పేదవాళ్ళు ఒకవేళ ఈ హాస్టల్ అట్లా మూసేస్తున్నట్లయితే వాళ్ళు రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి వాళ్ళు చదువు కూడా మానేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపైన మన స్థానిక వాస్తవ్యులు మన తయార్బి నందన్ గారు కానీ మన ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారు చాలా విద్యావంతులు. ఆయన చదువుకున్న వ్యక్తి కాబట్టి ఆయనకు చదువు గురించి చాలా విలువ తెలుసు. చదువుకుంటే ఎంత గొప్పవాడైందో ఆయన ఒక డాక్టర్ చదివి ఈరోజు మన మన ఎమ్మెల్యే గారు కూడా అయినరు ఆయన. కాబట్టి ఆయన దయచేసి మా వీడిస్ తరఫున ఆయన కోరుకునేది ఒకటి, దీనిపైన పూర్తి విచారణ కలెక్టర్ గారి నుంచి విచారణ చేసి ఇది ఎప్పటిలాగే దీన్ని మూతపడకుండా దీంట్లో వసతులు కల్పించి సరైన వార్డెన్ను, పర్మనెంట్ వార్డెన్ను మరి అలాగే ఇద్దరు వర్కర్లను ఇచ్చినట్లయితే పిల్లలు ఇవ్వడానికి కూడా రెడీ ఉన్నాడు. ఆయన కూడా దీనిపైన ప్రత్యేకంగా సార్తో కూడా మాట్లాడినారు. ఆయన కూడా మా వీడీసీ తరఫున ధన్యవాదాలు. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారు దీనిపైన పూర్తి దృష్టి సారించి మండల కేంద్రంలో ఉన్న ఈ సంక్షేమ హాస్టల్ మాత్రము మూసివేసే విధంగా చర్యలు తీసుకోవద్దు. ఇది ఒకవేళ మూసివేసినట్లయితే మాత్రము చాలా పేదవాళ్ళకు చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి దయచేసి దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేసి పర్మనెంట్ వార్డెన్ ఇచ్చి దీన్ని పూర్వవైభవం తీసుకొస్తారని ఎమ్మెల్యే గారికి మా వీడిసి తరఫున కోరుకుంటున్నాం. అలాగే తయారు బిన్ గారికి, అలాగే కాంగ్రెస్ నాయకులకు, అధికార పార్టీకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీనిపైన పూర్తిగా విశ్వాసం ఉంచాలని కోరుతూ అందరికీ జై భీమ్.
దీని బందే.
దీనివల్లే.